హాయ్, హలో, నేను మీ రాపోలు భాస్కర్ అడ్వకేట్. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఒక రాష్ట్రానికి ఇంకో రాష్ట్రానికి మధ్యన కనెక్షన్స్, ఒక దేశానికి ఇంకో దేశానికి మధ్యన కనెక్షన్స్. అయితే రవాణా సౌకర్యం ఫ్రీ చేయటం కోసం నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు పెద్ద ఎత్తున ఈ నేషనల్ హైవేస్ని ఏర్పాటు చేయటం అనేది జరిగింది. స్టేట్ హైవేస్, నేషనల్ హైవేస్, రకరకాల హైవేస్ వేయటం అనేటువంటి జరిగింది. విపరీతంగా జనం, ప్యాసింజర్స్ వాహనాలలో ఈ రోడ్ల మీద, నేషనల్ హైవేల మీద, స్టేట్ హైవేల మీద ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అయితే ఈ ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో రకరకాలుగా యాక్సిడెంట్ జరగటం, రకరకాల ఇన్సిడెంట్ జరగటం, హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం, లేదు రకరకాల హార్ట్ అటాక్స్ రావటం, కొంతమందికి ప్రయాణం చేస్తున్నప్పుడు యాక్సిడెంట్స్ గురి కావటం అనేటువంటి జరుగుతూ ఉంది. నేషనల్ హైవేల మీద వాహనాలు ప్రయాణం చేస్తున్నప్పుడు వాహనాలు కూడా కొంతమంది రిపేర్ అవుతూ ఉంటాయి. డీజిల్ ఏ, అయిపోవడం, వాహనం స్ట్రక్ అయి ఆగిపోవడం, ఇంకా వెనక నుంచో ముందు నుంచి ఎవరైనా వచ్చి గుద్దటం, దెబ్బలు తగలటం, కొంతమంది ప్రాణాలు పోవటం, కొంతమందికి ఇంకా రకరకాల ఇబ్బందులు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఏం చేయాలనేది అర్థం కావట్లే. మనకు ఉండేటటువంటి మొబైల్ ద్వారా ఎవరికో మన ఫ్రెండ్స్కి కొడితే వాళ్ళకి అర్థం కాక, ఇంకోళ్ళకి అర్థం కాక, సకాలంలో అంబులెన్సులు రాక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క ఈ నేషనల్ హైవేల మీద సమస్యలు పరిష్క వచ్చేటటువంటి హెల్త్, యాక్సిడెంట్, ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించడం కోసం National Highway Authority of India వాళ్ళు ఒక టోల్ ఫ్రీ నెంబర్ని పెట్టడం అనేది జరిగింది. One double four four nine అనేటటువంటిది, అంటే వన్ త్రిబుల్ ఫోర్ నైన్ అనేటటువంటి పేరుతోటి ఈ టోల్ ఫ్రీ నెంబర్ అనేటటువంటి పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ నెంబర్ని మీరందరూ కూడా సేవ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, రిలేటివ్స్ షేర్ చేయండి. ప్ర- ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఈ నెంబర్ అందుబాటులో ఉండటం వల్ల అందరికీ చాలా లాభం జరిగేటటువంటి వాతావరణం ఉంది. ప్రమాదాలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొంటానికి కావాల్సినటువంటి వాతావరణం ఈ number one double triple four nine అనేటువంటి చెప్తా ఉంది. ఈ నేషనల్ హైవేల మీద ప్రయాణం చేసేటప్పుడు ఈ నెంబర్ని మీరందరూ కూడా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ప్రమాదాలలో ఇరుక్కున్నప్పుడు, యాక్సిడెంట్ అయినప్పుడు, ఇన్సిడెంట్ అయినప్పుడు, హెల్త్ బాగోలేనప్పుడు ఈ నెంబర్కు, toll free number one triple four నైన్కి ఫోన్ చేసి తక్షణ సహాయం పొంది మరి ప్రాణాలను కాపాడాలని చెప్పేసి కోరుతా ఉన్నా. Thank you.